హరి ఓం. జై వాసవి. శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మములకు అనంత కోటి ప్రణామం చేస్తూ, ఆ దేవదేవుడు నా నోటి ద్వారా ఏ వాక్కులు ప్రచురింపజేస్తాడో ఆ వాక్కులు మీ ముందర ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. ముఖ్యముగా ఈరోజు 19వ తేదీ గురువారము, లక్ష్మీకరమైనటువంటి దినములో ఈరోజు విశ్వశాంతి కోసము, ప్రపంచ కళ్యాణం కోసము ఈ యొక్క వరద, వర్షాల, ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడడానికి ఆ పరమాత్ముడు ఇచ్చిన సందేశాను ప్రకారంగా ఈరోజు మా శిష్యురాలు రోజా సంకల్పము, మా యొక్క సంకల్పము అమ్మవారిశాల కమిటీ అధ్యక్షుల సహకారంతో ఈ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు గీతా భవనమునందు 6 గంటల నుంచి ఉదయము సాయంత్రము 6 గంటల వరకు నిర్విరామముగా ప్రణవనాదాన్ని వినిపించాలనే సంకల్పముతో భగవంతుని ఆశీస్సులతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. కృష్ణ పరమాత్ముని అనుగ్రహము, సర్వ దేవతల అనుగ్రహ ప్రకారంగా మాకు అందరి దేవతల ఆశీస్సులతో ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని మేము సంకల్పము. తర్వాత ఈ ఓంకారనాదము ఒక్కసారి చదివితేనే ఎంతో పుణ్యమని ఉంటే ఉపనిషత్తులు, ఋషులు, వేదాలు అన్నీ కూడా చెప్తున్నట్లుగా ఒక్క రోజుకి కొన్ని వందల వేల సార్లు ఉచ్చరించడంతో ఈ శరీరము, ఈ ప్రకృతి, ఈ ప్రాంతము, ఈ ప్రదేశము, ఈ ఊరు, ఈ దేశము, ఈ జిల్లా, ఈ ఆంధ్రప్రదేశ్, ఇండియా మొత్తము కూడా ఈ ఘోషతో పవిత్రమవుతుందనే ఆశతో భగవానుని ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నాం. భక్తులందరూ కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారు. ఆ నాదాన్ని ఈ ఘోష, శరణు ఘోష వినిపిస్తుంది ఓంకారనాదము. ప్రతి ఒక్కరూ ఈ నంద్యాలలో మొట్టమొదటిసారిగా జరిగిన ఈ కార్యక్రమము ఊరు ఊరున, పల్లె పల్లెన, పట్టణ పట్టణాలలో కూడా జరగాలని కోరుకుంటున్నాం. అందులో ఈ ఓంకారం ఎక్కడ ఉచ్చరిస్తాడో అక్కడ పవిత్రత అవుతుందని, దుష్టశక్తులు దూరమవుతారని, మనుషుల ఆరోగ్యము బాగుంటుందని, ప్రకృతి సస్యశ్యామలంగా ఉంటుందని సదుద్దేశంతోనే మేము ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టినాము. కాబట్టి అందరూ కూడా విశ్వశాంతి కోసము, విశ్వ కళ్యాణం కోసము, ప్రజల యొక్క ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధితో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి దేశములందరూ కూడా ఈ విధంగా మమ్మల్ని చూసి మీరు కూడా చేసి ఆనందించి ఆనందపడతారని కోరుకుంటున్నాం. హరి ఓం తత్సత్. ఈ కార్యక్రమము 6 గంటల నుంచి మొదలైంది. సాయంత్రము 6 గంటల వరకు కూడా ఈ ప్రణవనాదాన్ని వినిపిస్తున్నాము సృష్టిలో. ఇంకా భక్తులు, జిజ్ఞాస పరులు ఇప్పటికే వచ్చినారు, తెలిసిన వాళ్ళు. ఈ యొక్క కార్యక్రమాన్ని టీవీలో కానీ ప్రచారంలో కానీ చూసి భక్తాగ్రేసరులు రాదలిచినటువంటి వాళ్ళు సాయంత్రం 6 గంటల వరకు కూడా అవకాశం ఉంది. వచ్చి ఆ ఓంకారాన్ని ఉచ్చరించి మీ జీవితాన్ని తరింపజేసుకోవాలని కోరుకుంటున్నాం. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీ వాసవి మాత.
మేము ఓంకారనాదాన్ని ఎందుకు పెట్టామంటే భగవద్గీతలోని 8వ అధ్యాయంలో 13వ శ్లోకము ఓమిత్ ఏకాక్షరం బ్రహ్మ యాహరన్ మా మనుస్మరన్ యహ ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాంగతి అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు చెప్పారు. ఆ శ్లోకం నేర్పించేటప్పుడు మా స్వామి మాకు దాని యొక్క అర్థం చాలా విపులంగా చెప్పారు. అది విన్నప్పటి నుంచి ఓంకారం ఎంత పవర్ ఉందా, మనం చెయ్యాలి అని అనిపించి మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. ఈ కార్యక్రమానికి గాను మాకు మా సంఘం వాళ్ళు చాలా సహకరించారు. అలాగే సాయంత్రము శ్రీ భవనాస్ వెంకట సుబ్బయ్య మరియు వెంకట సుబ్బమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ప్రసాద వితరణ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మీ మీ అనుకూల సమయాలలో వచ్చి ఈ ఓంకారాన్ని ఉచ్చరించి భగవంతుని కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాను. జై వాసవి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.